నెల్లూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో వార్షిక నేర నివేదికను జిల్లా ఎస్పీ శ్రీ జి కృష్ణకాంత్ విడుదల చేశారు. ఈ సందర్భంగా విలేకరులతో మాట్లాడుతూ బాలలు మరియు మహిళల భద్రతకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగిందని, జిల్లాలో టెక్నాలజీని ఉపయోగిస్తూ నేరాలను అదుపు చేస్తున్నామన్నారు. పోలీస్ శాఖలో సమర్థవంతమైన పనితీరు, మెరుగైన పోలీసింగ్తో నేరాలు తగ్గుదల పట్టాయని, జిల్లాలో వరకట్న మరణాల కేసులు రెండు వేల ఇరవై నాలుగులో అసలు నమోదు కాలేదని అన్నారు. జిల్లాలో చట్ట వ్యతిరేక అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతున్నామన్నారు.
థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్కి సంబంధించి మీ అందరికీ తెలుసు. So Nellore district by and large మనకు మేజర్ ఇష్యూస్ అయితే ఏమి ఉండవు. బట్ స్టిల్ ఏంటంటే కామన్ పబ్లిక్ ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకోకుండా, ఈవెన్ ఫ్యామిలీస్ కూడా ఆ రోజు కొద్దిగా జాయ్ఫుల్ మూడ్లో బయట వాళ్ళ ఫ్యామిలీతో పాటు బయటకు వస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కడ ఇన్కన్వీనియంట్ లేకోకున్నట్టుగా, ఎస్పెషలీ ఉమెన్కి సంబంధించి ఎలాంటి ఇన్కన్వీనియంట్ లేకోకుండా మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రోజు నైట్ అంతా మొత్తం మనము బయట ఉంటాం. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకున్నట్టుగా. సో నెల్లూరు ప్రజల యొక్క మెయిన్ ఈ ప్రొటెక్షన్ అయితే దానికి సంబంధించి మన వాళ్ళందరూ ఫీల్డ్లో ఉంటారు. ఇంపార్టెంట్ ప్లేసెస్లో మన పికెట్స్ అవన్నీ కూడా వేసుకోవడం జరుగుతుంది. మొత్తం మనకు డిప్లాయ్మెంట్ కూడా ప్రాపర్గా ఎక్కడైతే ప్రీవియస్ ఇయర్ మనకు ఇష్యూస్ జరిగాయో, ఏ టైప్ ఆఫ్ ఇష్యూస్ మనకు వస్తాయనే దాన్ని మనం యాంటిసిపేట్ చేసుకొని మనము చేసుకోవడం జరుగుతుంది. సో మనకు మెయిన్ ప్లేసెస్ వచ్చేసి యూజువల్గా ఆ రోజు థర్టీ ఫస్ట్ నైట్ ఏంటంటే ఈ రెస్ట్ బార్స్, తర్వాత వైన్ షాప్స్ దగ్గర మనకు కొద్ది ఇష్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అక్కడ మన ఎక్కువ విజిబిలిటీ మనం అక్కడ పెట్టుకోవడం జరుగుతుంది. అట్ the same time ఈ రోడ్డు పైన కేక్ కటింగ్కి సంబంధించి కానీ కొంతమంది సైలెన్సెస్ తీసుకొని ఈ సెలబ్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ ఉంటే వాటన్నిటి కూడా మన దృష్టిలో పెట్టుకొని మన బందోబస్తు అన్నీ వేసుకోవడం జరుగుతుంది. సో ఈరోజు రేపు కూడా కొద్దిగా ఈ ఈ సైలెన్సర్ లేకోకున్నట్టుగా, నెంబర్ ప్లేట్ లేకోకుండా తిరుగుతున్న వెహికల్స్ మీద కూడా మనము దృష్టి పెట్టడం జరుగుతుంది. మా సైడ్ నుంచి సో నెల్లూరు ప్రజలకు ఏంటంటే సో ఎలాంటి ఇష్యూస్ జరగకోకున్నట్టుగా థర్టీ ఫస్ట్ నైట్ని అందరూ జాయ్ఫుల్ మోడ్లో జరుపుకునేటట్లుగా అన్ని రకాలుగా మేము ఈ లా అండ్ ఆర్డర్కి సంబంధించి యాక్షన్ ప్లాన్ అని ఒకటి తయారు చేసుకున్నాం. సో మా వాళ్ళందరూ ఆ రోజంతా ఫీల్డ్లో ఉండి సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని at the same time public కూడా మా మా రిక్వెస్ట్ ఏంటంటే సో ఈ జాయ్ఫుల్గా ఎంజాయ్ చేసుకునేది పక్కన వాళ్ళకి ఇబ్బంది కలుగుకోకున్నట్టుగా చేసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. Thank you. ఇప్పటి వరకు అయితే మనకు ఈవెంట్స్ సంబంధించి ఎవరు ఏమీ అంటే పర్మిషన్స్ కానీ ఇట్లాంటివన్నీ ఏమీ మనకు అడగలేదు. దానికి సంబంధించి ఏదైనా ఉంటే మేము యాజ్ పర్ రూల్ ఏదంటే దానికి తగ్గట్టుగా పర్మిషన్స్ అవన్నీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైతే మనకు ఎలాంటి ఎవరు థర్టీ ఫస్ట్ నైట్కి సంబంధించి ఈవెంట్కి సంబంధించి ఎలాంటి పర్మిషన్స్కి మనకు అడగడం జర రాలేదు ఇంతవరకు. సో మనకు ఓవరాల్గా కంపారిటివ్ స్టేట్మెంట్ తీసుకుంటే కమింగ్ టు లాస్ట్ ఇయర్ నుంచి year almost nine point one six percent మనకు క్రైమ్ తగ్గింది. దీంట్లో మనకు ఓన్లీ ఒక సైబర్ క్రైమ్స్ మాత్రం మనకు పెరగడం జరిగింది. మీ అందరికి తెలుసు ప్రజెంట్ ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి ఇంటర్నెట్ పెనిట్రేషన్ ఎంత అయిన తర్వాత ఎక్కువ మంది యూజ్ దీన్ని యూజ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ ఏవైతే సైబర్ ఫ్రాడ్స్కి సంబంధించి మనం ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నా కూడా సో స్టిల్ జనాలు ఏంటంటే ఈ సైబర్ క్రైమ్ యొక్క దాంట్లో ఇన్వాల్వ్ పార్టిసిపేట్ కావడం వల్ల మనకు సైబర్ క్రైమ్స్ అనేవి పెరగడం జరిగింది. దీనికి సంబంధించి మనము కంటిన్యూస్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అవన్నీ కండక్ట్ చేస్తున్నాం. At the same time bank employees వీళ్ళకి కూడా మనం ఎప్పటికప్పుడు ఈ న్యూ మోడస్ ఆపరాండి ఏవైతే ఉందో సైబర్ క్రైమ్ సంబంధించి కూడా మనం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. క్రైమ్ అగెన్స్ట్ బాడీ అఫెన్స్కి సంబంధించి కూడా మనకు almost compare to previous year మనకు four four point four one percent మనకు తగ్గింది. Except heart simple hurt cases ఒకటి మనకు ఫైవ్ పర్సెంట్ పెరిగింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకు ప్రీవియస్ మనకు లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ యాక్చువల్లీ ఎలక్షన్స్ కూడా ఉండడం వల్ల ఏంటంటే ఈ చిన్న చిన్న గొడవలు ఇలాంటి వాటికి కూడా మనము కేసెస్ రిజిస్టర్ చేయడం వల్ల మనకు సింపుల్ హార్ట్ కేసెస్ పెరగడం జరిగింది. ఈ చిన్న చిన్న గొడవలు ఇలాంటివి జరుగుతాయంటే యూజువల్గా డ్రింక్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మధ్య చిన్న చిన్న గొడవల వల్ల కూడా మనకు simple hurt cases, grievous hurt cases అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్ తర్వాత ఓపెన్ డ్రింకింగ్ కేసెస్ సంబంధించి కూడా మనం డ్రైవ్స్ కూడా కండక్ట్ చేయడం రెగ్యులర్గా. ఎస్పెషల్లీ we వీకెండ్స్లో మనం ఎక్కువ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ పబ్లిక్ ప్లేసెస్లో బూజింగ్ సంబంధించి కూడా మనం డ్రైవ్స్ కండక్ట్ చేయడం జరిగింది. ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా మనకు compare to previous year year మనకు వన్ పాయింట్ నైన్ పర్సెంట్ తగ్గింది. So except S B by day theft తర్వాత మర్డర్ ఫర్ గెయిన్. సో ఇదేంటంటే మనకి మెయిన్ రీజన్స్ సో ఈ మధ్య ఈజీ మనీ కూడా కొంతమంది యూత్ ఎవరైతే ఉంటారో సో ఈ చైన్ స్నాచింగ్ సంబంధించి కానీ ఇట్లాంటివన్నీ ఈజీ మనీకి అలవాటు పడి కూడా యూత్ కూడా ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతుంది. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో మేము గమనిస్తే అనాలిసిస్ ఫస్ట్ టైం అఫెండర్స్ ఉన్నారనమాట. That youth ఎక్కువ ఈ దాంట్లో ఇన్వాల్వ్ అవుతుంది. దానికి సంబంధించి కూడా మనం అనాలిసిస్ ప్యాటర్న్ అంతా మనం తెలుసుకుంటున్నాం. దానికి సంబంధించి ఆల్రెడీ మీ అందరికీ తెలుసు ఈ సీసీటీవీ ఇన్స్టాలేషను గవర్నమెంట్ కూడా చాలా ప్రియారిటీ తీసుకుంది. At the same time police department ద్వారా కూడా మనము ఈ క్రైమ్ ప్రోన్ ఏరియాస్ తర్వాత అదర్ క్రైమ్ హాట్స్పాట్స్లో కూడా పబ్లిక్ యొక్క పార్టిసిపేషన్తో మనము సీసీటీవీ ఇన్స్టాలేషన్ అవన్నీ చేస్తున్నాం. Crime against women, so compare to previous year మనకు క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింది. మోస్ట్ ఆఫ్ the heads ఏవైతే ఉన్నాయో క్రైమ్కి సంబంధించి అవన్నీ మనకు తగ్గడం జరిగింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే మనకు వల్నరబుల్ ఏరియాస్ మనం ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా మనం విలేజ్ విజిట్స్, పల్లె నిద్ర ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు డిస్టిక్ వైడ్ కంపల్సరీగా ఆల్ ఎస్హెచ్ఓస్, ఎస్డిపిఓస్ కూడా స్కూల్సెస్, కాలేజెస్, ఈవెన్ విలేజెస్లో కూడా మనం awareness programs especially crime and next సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. అది కాకుండా మీరు గమనిస్తే దాదాపుగా ట్వంటీ ట్వంటీ ఫోర్లో లెవెన్ కేసెస్ క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్కి సంబంధించి లెవెన్ కేసెస్ మనకు కన్విక్షన్ రావడం జరిగింది. దీంట్లో two dowry deaths cases seven years పడ్డాయి, టూ అటెంప్ట్ మర్డర్ కేసెస్లో ఫైవ్ ఇయర్స్ పడ్డాయి. సో ఆల్మోస్ట్ లెవెన్ కేసెస్ మనకు కన్విక్షన్ వచ్చింది ప్రీవియస్ ఈ ఇయర్లో మనకు.
ఎస్పెషలీ క్రైమ్ అండ్ ఇన్స్ట్రుమెంట్కి సంబంధించి. ఎస్సీ ఎస్టీ కేసెస్ కూడా మనకు కంపేర్ టు ప్రీవియస్ ఇయర్ మనకు దాదాపుగా టెన్ పర్సెంట్ తగ్గింది. ఎస్సీ ఎస్టీ కేసెస్కి సంబంధించి కూడా మనం ఏంటంటే రెగ్యులర్గా ఈవెన్ టెలికాన్ఫరెన్స్లో కానీ సెట్ కాన్ఫరెన్స్లో కూడా మన ఎస్హెచ్ఓస్కి అందరికీ మనం రెగ్యులర్గా ఈ డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సివిల్ రైట్స్ డే కూడా కంపల్సరీగా ఉండేటట్లుగా ఎన్షూర్ చేస్తున్నాం. At the same time main reasons మనకి ఏంటంటే ఈవెన్ ఈ వీక్ వీకర్ సెక్షన్స్ ఉన్న ఏరియాస్లో కూడా ఈవెన్ టౌన్లో కూడా మనము ఎస్హెచ్ఓస్ కంపల్సరీగా ఈ వార్డ్స్ ఇవన్నీ విజిట్స్ పెట్టుకునేట్లు కూడా మనము ఎన్షూర్ చేసుకుంటున్నాం. అందరికీ మీడియా వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో మీ కోఆపరేషన్ ఎలా ట్వంటీ ట్వంటీ ఫోర్లో పోలీస్ డిపార్ట్మెంట్కి ఉందో కమింగ్ డేస్లో కూడా సో మీరు మా మీరు మనం కలిసి చేస్తేనే ఏదైతే మనం గోల్ అయితే ఉంటుందో సో దాన్ని మనం రీచ్ కాగలం. సో మా సైడ్ నుంచి ఎప్పుడూ సహకారం ఉంటుంది any time. At the same time me side నుంచి కూడా మాకు సహకారం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.